Welcome to Y S M News. Nuts పేరు చెప్పగానే మనకు ముందుగా బాదం పప్పు, జీడిపప్పు గుర్తుకొస్తాయి. వీటిని మనం తరచూ ఉపయోగిస్తుంటాం. మసాలా వంటకాల్లో వీటి పేస్ట్ను వేస్తుంటారు. దీంతో వంటకాలకు చక్కని రుచి వస్తుంది. అలాగే తీపి వంటకాల్లోనూ ఈ నట్స్ని వేస్తుంటారు. ఇవి ఎంతో రుచిగా ఉంటాయి. వీటిని నేరుగా తినేందుకు కూడా చాలా మంది ఆసక్తి చూపిస్తుంటారు. అయితే నట్స్ అంటే కేవలం ఇవి మాత్రమే కాదు, ఇంకా అనేక నట్స్ ఉన్నాయి. అవన్నీ మనకు ఆరోగ్య ప్రయోజనాలను అందించేవే. వాటిల్లో వాల్నట్స్ కూడా ఒకటి. వాల్నట్స్ చూసేందుకు అంత ఆకర్షణీయంగా ఉండవు. అలాగే ఇవి రుచిగా కూడా ఉండవు. కనుక వాల్నట్స్ను తినేందుకు చాలా మంది ఆసక్తిని చూపించారు. అయితే వాల్నట్స్ రోజు నీటిలో నానబెట్టి తింటే ఎంతో మేలు జరుగుతుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఈ నట్స్ తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని వారంటున్నారు.
వాల్నట్స్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు సమృద్ధిగా ఉంటాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇవి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, మెదడు పనితీరును పెంచుతాయి. రోజు ఉదయం నీటిలో నానబెట్టిన వాల్నట్స్ తింటుంటే రోజంతా మెదడు యాక్టివ్గా పనిచేస్తుంది, చురుగ్గా ఉంటారు. బద్ధకం అనేదే ఉండదు. వాల్నట్స్లో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇతర పోషకాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇవి మన శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. దీంతో రక్తనాళాలు ఆరోగ్యంగా ఉంటాయి. దీనివల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. హృదయ సంబంధ వ్యాధులు రాకుండా చూసుకోవచ్చు. నీటిలో నానబెట్టిన వాల్నట్స్లో ఫైబర్ అధికంగా ఉంటుంది. ప్రోటీన్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇవి ఆకలిని నియంత్రిస్తాయి. ఎక్కువసేపు ఉన్నా ఆకలి వేయకుండా చేస్తాయి. కడుపు నిండిన భావనను కలిగిస్తాయి. దీంతో ఆహారం తక్కువగా తింటారు. ఇది అధిక బరువు తగ్గేందుకు సహాయపడుతుంది. బరువు తగ్గాలని చూస్తున్న వారు వాల్నట్స్ను ఖచ్చితంగా తమ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోవాలి.